Vijayawada కబేలా సెంటర్లో వచ్చిన 66 గజాల స్థలం అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. హాయ్, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి లైక్ అయితే ఇస్తాను అనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి కబేలా సెంటర్ బ్రాహ్మయ్య స్ట్రీట్ ఏరియాలో వచ్చిన స్థలం అయితే చూస్తున్నామండి. ఈ స్థలం 66 గజాల్లో అయితే ఉంటుంది. ఇళ్ళ మధ్యలో స్థలం మనకి సేల్కి రావడం అయితే జరిగింది. మనకి టోటల్గా ఈ 66 గజాలు ఫైనల్ రేట్ 23,10,000 రూపాయలకి అయితే అమ్మకానికి అయితే ఉందండి. 23,10,000 రూపాయలకి ఈ 66 గజాల స్థలం అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఈ కొలతలు కనుక చూసుకున్నట్లయితే ఈ స్థలంది 22.5 వెడల్పు, 26.5 లోతు అయితే ఉంటుందండి. మంచి చదరపు ముక్క అనమాట. తూర్పు ఫేస్ స్థలం అన్నండి. ఈ స్థలం మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. గజం 35,000 రూపాయలు అయితే చెప్తున్నారు పర్ స్క్వేర్ యార్డ్. మనకి స్థలం ముందు సీసీ రోడ్లు ఉన్నాయి, కాలువలు అయితే ఉన్నాయి, అదే డ్రైనేజ్ సిస్టమ్ అయితే ఉంది. వాటర్ 24/7 మనకి సప్లై అయితే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా కబేలా, ట్రాన్స్పోర్టేషన్ బాగుంటుంది. అన్ని వసతుల ప్రకారం ఈ స్థలం అయితే చాలా బాగుంటుందండి ఇల్లు కట్టుకోవడానికి. మీరు చూడొచ్చు, ఇంటి ముందు స్థలం కూడా మనకి రోడ్డు కూడా 16 అడుగుల సిమెంట్ రోడ్డు కూడా ఉంది. మీకు చుట్టూ ఉన్న లొకేషన్ కూడా మా వాళ్ళు అయితే చూపిస్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ స్థలం అయితే సేల్కి రావడం జరిగింది. విజయవాడ సిటీ కబేలా బ్రాహ్మయ్య స్ట్రీట్లో అయితే మీకు ఈ స్థలం సేల్కి రావడం అయితే జరిగింది. 66 గజాల ఈ స్థలం 23,10,000 రూపాయలు ఫైనల్ రేట్కి అయితే అమ్మకానికి అయితే రావడం అయితే జరిగిందండి. చూడొచ్చు, ఇది కబేలా సెంటర్ అండి. సో నియర్ బై కబేలా సెంటర్కే ఈ ప్రాపర్టీ అయితే అమ్మకానికి అయితే ఉంది. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే మీరు స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయచ్చు.